ఇక తెలంగాణలోనూ షిండే ప్రయోగం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుమానం. ఉగాది పచ్చల్లా లోక్సభ ఫలితాలు, మేము ఆశించిన స్థాయిలో సీట్లు రాలేదు. మల్కాజ్గిరిలో ఓడినా కంటోన్మెంట్లో గెలిచాం. ఓటమికి నాదే బాధ్యత, గెలుపు కూడా. పార్టీ ఆదేశిస్తే బాబు ప్రమాణ స్వీకారానికి వెళ్తా. ఇక్కడ ఏంది ఎన్డీఏ కూటమికి సంబంధించి అరే మీకు చెప్పాలి కదా, అసలు విషయం ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే ఇదే ప్రధాన ఇదే ఇదే మన ఉన్నాడు కదా పెద్ద మనిషి రేవంత్ రెడ్డి, దానికంటే ముందు నారా చంద్రబాబు నాయుడు గారు టీడీపీ అధినేత, ప్రస్తుతం కాబోయే ముఖ్యమంత్రి గారు. ఎన్డీఏ తన మీద పూర్తి స్థాయిలో అక్రమ కేసులు బనాయించిందని, సిబిఐ లాంటి సంస్థలు బనాయించిందని ఒక ట్విట్కు సంబంధించి మీకు చూపెడతా. ఆ ట్విట్ ఏంది అనేది ఒకసారి మీరే చూడాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చూడాలి. మోదీపై చంద్రబాబు విమర్శలు, ఓల్డ్ ట్వీట్ను షేర్ చేశారు. ఏంది టీడీపీ చీఫ్ చంద్రబాబు ఓల్డ్ ట్వీట్ను రాజకీయ విమర్శలకు సంబంధించి అందరం కూడా గుర్తు చేద్దాం. దేశంలోని ప్రతిష్టాత్మకమైన సంస్థలను మోదీ క్రమపద్ధతిలో ధ్వంసం చేశారు. బీజేపీ ప్రభుత్వ పాలనలో ప్రజాస్వామ్యంపై దాడి జరిగింది. సిబిఐ నుంచి ఆర్బీఐ వరకు ఎన్నికల కమిషన్ వంటి రాజ్యాంగ సంస్థలను కూడా విడిచిపెట్టలేదు. ఏపీలో నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించడంలో ఈసీ వైఫల్యమైందని రెండు వేల పంతొమ్మిదిలో నారా చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ చేశారు. ట్వీట్ చేసిర్రు అంటే ఈరోజు అదే ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అంటే రాజకీయం అధికారం ముఖ్యమనేది ఇక్కడ క్లారిటీగా కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కాబోయే తెలంగాణ కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఓకే యాక్సెప్టెడ్. కానీ గతంలో ఇదే భారతీయ జనతా పార్టీ కూటమిని బహిరంగంగానే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ట్వీట్ చేసిన ట్వీట్ కూడా ఉంది. కాబట్టి ఏంది ఆ సిబిఐ నుండి ఆర్బీఐ వరకు ఎన్నికల సంఘం పూర్తి స్థాయిలో మోదీ చేతిలో ఉన్నది అంటూ వారు స్వయంగా కూడా ఆరోపణలు చేస్తారు. ఈ రోజు అదే భారతీయ జనతా పార్టీ కూటమిని కలవడానికి కారణం ఏంటి అనేది దేశ ప్రజలు అడుగుతున్నారు. ఇప్పుడు చంద్రబాబు అంటే ఓన్లీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా కాదు, దేశం మొత్తం చూస్తుంది. ఎందుకంటే ఆ భారతీయ జనతా పార్టీ కూటమిలో ఏ పార్టీలు ఉన్నాయి, ఆ పార్టీలు గతంలో ఏం మాట్లాడారు, వాళ్ళ అధ్యక్షులు ఏం మాట్లాడింది అనేది క్లియర్ కట్గా ఉంటుంది. ఇప్పుడు ఆయన భారతీయ జనతా పార్టీ సపోర్టరు, ఈయననేమో ఎవరు పార్టీ ఆదేశిస్తే పోతాడట. అంటే రాజకీయం అనేది ఈ పార్టీ స్వయంగా నిర్ణయాలు తీసుకోవాలంటే ఖచ్చితంగా కూడా ఢిల్లీ నుంచి ఆదేశాలు వస్తేనే మాత్రమే తీసుకుంటారా అనేది క్వశ్చన్ మార్క్.